పెళ్లిళ్ల సీజన్ను సైతం వదలకుండా నేరాలను ప్లాన్ చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. సాధారణంగా పెళ్లి కార్డును ఇంటికి తెచ్చివ్వడం లేదా వాట్సాప్లో పంపించడమో చేస్తుంటాం. అయితే ఈ మధ్య కాలంలో వాట్సాప్లో కూడా కొందరు పెళ్లి కార్డును పంపిస్తున్నారు. ఇలా పంపించే పెళ్లి కార్డులు సైబర్ నేరగాళ్లని అట్రాక్ట్ చేసింది. పెళ్లి ఇన్విటేషన్ కార్డు ద్వారా సైబర్ మోసగాళ్లకు పాల్పడేందుకు ప్లాన్ చేశారు. దీంతో వెడ్డింగ్ ఇన్విటేషన్ అంటూ వాట్సాప్లో వచ్చే ప్రతి లింకును క్లిక్ చేయవద్దు అంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్ పోలీసులు ఫేక్ ఇన్విటేషన్లపై ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అసలే పెళ్లిళ్ల సీజన్ కావడంతో దూరపు చుట్టాల నుంచి మొదలుకొని స్నేహితుల వరకు అందరికీ వాట్సాప్లో వెడ్డింగ్ ఇన్విటేషన్ పంపించడం సాధారణమైపోయింది. ఇప్పుడు సైబర్ నేరగాళ్లు ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ను ఆసరాగా చేసుకొని సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. గుర్తు తెలియని సైబర్ నుంచి వచ్చే వెడ్డింగ్ ఇన్విటేషన్ లింకులను ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయవద్దని పోలీసులు సూచిస్తున్నారు. వెడ్డింగ్ ఇన్విటేషన్ పేరుతో ఓ ఏపీకే ఫైల్ను క్రియేట్ చేసి వాట్సాప్కు పంపిస్తున్నారు. ఫైల్ ఓపెన్ చేయగానే మనకి తెలియకుండా ఆ థర్డ్ పార్టీ యాప్ ఓపెన్ అయిపోయి మన ఫోన్లోంచి మన కాంటాక్ట్ అన్నింటికీ మెసేజ్ వెళ్ళిపోతుంది. దీని ద్వారా మన పర్సనల్ డేటాతో పాటు సైబర్ నేరగాళ్లకు చెందిన సాఫ్ట్వేర్ సైతం మన ఫోన్లో ఇన్స్టాల్ అవుతుంది. దీని ద్వారా మన బ్యాంకు ఖాతా వివరాలు, ఇతర అంశాలు క్రిమినల్స్ చేతికి వెళ్లే ప్రమాదం ఉంది. దీన్ని మొదట్లోనే అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. వెడ్డింగ్ ఇన్విటేషన్ పేరుతో గుర్తు తెలియని నెంబర్ల నుంచి వచ్చే లింకులను ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయవద్దని సూచిస్తున్నారు.